Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అనపోత నాయకుడి వైపు సైన్యం ఎక్కువగా ఉండటంతో కోటలో ఉన్న క్షత్రియులను ఎవరినీ బయటకు వెళ్లనీయకుండా చేసి కోట తలుపులు బద్దలు కొట్టి తెరిచి లోపలున్న వారినందరినీ బందీలుగా పట్టుకుని అనపోత నాయకుడికి అప్పగించారు. అప్పటికి ఆవేశం చల్లారని అనపోత నాయకుడు బందీగా దొరికిన ప్రతి ఒక్కరి తల నరికి వచ్చిన రక్తాన్ని వండిన జొన్నకూడులో కలిపి రణదేవతలకు నివేదన పెట్టి రణము కుడుపు ఆచారం చేయించాడు. అంతేకాక వారిని కాల్చివచ్చిన చితాభస్మాన్ని ఒళ్లంతా పూసుకొని రణభూమిలో పేరిణి తాండవం చేశాడు. రణానికి కారణమైన కొందరిని శిక్షించి తక్కిన వారిని వదిలిపెడతాడనుకుని అతడికి సాయంగా నిలిచిన చాలామంది నాయంకరులు అతడి హింసా ప్రవృత్తి నచ్చక వారి మద్దతుని ఉపసంహరణ చేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. లేకపోతే అదే ఊపు మీద ఆంధ్రరాజ్యంలో తనకు ఎదురు తిరిగిన వారిని అందరినీ ఓడించి ఇలాగే రణము కుడుపు చేయాలని అనపోత నాయకుడు అనుకున్నాడు. అలాంటి అనపోత నాయకుడు మీకు సహాయంగా వచ్చేందుకు ఎందుకు ఒప్పుకుంటాడు? అందుకే సింగమనాయకుడి హత్యలో మీ పాత్ర కూడా ఉంది అంటే అప్పుడు అలాగైనా మీ మీద కొందరైనా వ్యతిరేకంగా మారి వారు తనకు అనుకూలంగా మార్చుకునే అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. అలాంటతడు మీకు యుద్ధంలో మద్దతిస్తాడని ఎలా అనుకుంటున్నారు అని ప్రోలయ చెప్పేది ముగించాడు. ఏమిటి, సింగమనాయకుడి హత్య గురించి నా మీద ఇంత దుష్ప్రచారం జరుగుతోందా అని కాపయ అడిగాడు. దుష్ప్రచారం చేస్తున్నారు ప్రభు అని దానికి ప్రోలయ సమాధానం చెప్పాడు. సరేలే, ఆ వెలమ పద్మనాయకులను పక్కన పెట్టి మనకు అనుకూలమైన నాయంకరులతోనూ విజయనగర పాలకులతోనూ వీలైతే ప్రస్తుత హస్తినాపురం సుల్తానైన ఫిరోజ్ షా తుగ్లక్ను కూడా సంప్రదించి ఆ బహమనీలకు వ్యతిరేకంగా ఒక కూటమిగా మారటానికి ఒక సమావేశం ఏర్పాటు చేయమని కాపయ ప్రోలయకు చెప్పాడు. తన ప్రభువు చెప్పినట్లు చేయడానికి ప్రోలయ తన రాజ్యంలోని ఇతర రాజ్యాల్లోని పాలకులతో బహమనీ సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నం చేయడమే లక్ష్యంగా చేసుకున్న వారందరినీ కూటమిగా మార్చడానికి వివిధ ప్రాంతాలకు దూతలను పంపించాడు. విజయనగర సామ్రాజ్యంతో సంప్రదింపులు జరపటానికి తానే స్వయంగా వెళ్ళాడు. అలా బహమనీ వ్యతిరేకులనందరినీ ఒకతాటిపైకి తెచ్చేందుకు కాపయ నాయకుడు చేసిన ప్రయత్నానికి విజయనగర సామ్రాజ్యం నుంచి తప్ప మిగిలిన వారి నుండి మిశ్రమ స్పందనే వచ్చింది. అయినా ముందుకు వచ్చిన తక్కువ మందితోనే ఒక రోజున ఓరుగల్లులో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. విజయనగర సామ్రాజ్యం నుంచి బుక్కరాయలు తరపున వచ్చిన కొందరు దూతలు ఆంధ్రరాజ్యం నుంచి చాలా తక్కువగా వచ్చిన నాయకులను చూసి ప్రోలయ వైపు చూసి, మనకు సాయం చేయగల నాయకులు ఆంధ్రరాజ్యంలో చాలామందున్నారు కదా, మరి ఈ సమావేశానికి ఇంత తక్కువ మంది వచ్చారేమిటి అని అడిగాడు. దానికి ప్రోలయ, ప్రభు, ప్రస్తుతం అనపోత నాయకుడు అతడి రాజ్యం విస్తరించే క్రమంలో చుట్టుపక్కలున్న ఇతర నాయంకరుల మీద దండయాత్రలు చేయిస్తున్నాడు. మన వారందరూ అతడి దాడులను ఎదుర్కొనే దానిలో తలమునకలై ఉన్నారు. అందుకే మన వారు ఎక్కువ మంది ఈ సమావేశానికి రాలేకపోయారు అని చెప్పాడు. అది సరే, హస్తినాపురం సుల్తానైన ఫిరోజ్ షా తుగ్లక్ నుంచి సాయం కోరుతూ దూతను పంపాము కదా, అతడి తరపున ఎవరూ ఈ సమావేశానికి రాలేదా? లేదు ప్రభు, ఇద్దరు మహమ్మదీయుల మధ్య వైరమున్నా కాఫిర్లతో యుద్ధం సంభవించినప్పుడు మాత్రం ఒక మహమ్మదీయుడు మరొక మహమ్మదీయుడికి వ్యతిరేకంగా ఉన్న కాఫిర్కి సహాయం చేయకూడదని వారి మత సిద్ధాంతాల్లో ఒక నియమముందట. అందువల్ల వారికి వారికి యుద్ధం వస్తే వారు వారు పోరాడుతారట. కాని వారికి వ్యతిరేకంగా ఉన్న కాఫిర్లకు, అంటే వారి మతాన్ని నమ్మని మనకు బహమనీలను ఓడించడంలో సాయం చేయరట. అందుకే మన ప్రతిపాదనను ఫిరోజ్ షా తుగ్లక్ తోసిపుచ్చారు అని ప్రోలయ చెప్పింది విని కాపయ్య కాస్త విచారంగా, మంచివైపు చెడువైపు వారు ఒకవైపు నిలబడితే అందరూ ఆ వైపే నిలబడతారు. వారిలో ఉన్న ఐకమత్యం మన వారిలో లేదు కదా. ఉండుంటే వారు కాని వారికన్నా ముందు యవనులు కాని మన భరతఖండంలో అడుగుపెట్టేవారు కాదు కదా అని కాపయ్య నాయకుడు కాస్త బాధపడి క్షణంలోనే ఆ బాధల నుండి తేరుకొని, వచ్చిన వారితోనే సమావేశం మొదలుపెట్టండి అని చెప్పాడు. దాంతో సమావేశం మొదలైంది. అక్కడున్న వారిలో ముందుగా విజయనగర సామ్రాజ్యం తరపున వచ్చిన దూతలు, ప్రభు, మీ వలనే మా విజయనగర సామ్రాజ్య మహారాజైన బుక్కరాయలు కూడా ఆ బహమనీలతో రాజ్య సరిహద్దుల గొడవలు, దాడి ప్రతిదాడులతో విసిగిపోయి ఉన్నాడు. అందుకే బహమనీలను పూర్తిగా నిలువరించేందుకు ఆయన కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా అవేవీ అంత సత్ఫలితాలు ఇవ్వడం లేదు. అందుకే మా మహారాజు ఒక పథకాన్ని ఆలోచించాడు. అదేమిటంటే, ముందుగా బహమనీ సామ్రాజ్యంలో గల మన హిందూ పాలకులకు సామంతుల వద్ద ఉన్న సమస్త బహమనీ బంగారు నాణేలను కరిగించివేయమని ఒక సందేశాన్ని పంపుతాం. వారు అలా నాణేలను కరిగించివేయటం వల్ల వారి రాజ్యంలో పాలనకు ఇతర అవసరాలకు సరిపడినంత నాణేలు లభ్యం కాక ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. అప్పుడు మన కూటమి సైన్యంతో బహమనీ సామ్రాజ్యం మీద దాడి చేద్దాం. అప్పుడు వారు ఉక్కిరిబిక్కిరై మనకు లొంగిపోక తప్పదు. అప్పుడు మనం విజయం సాధించాక మీ నుండి వారు ఆక్రమించుకున్న భూభాగాన్ని మీరు తిరిగి పొందవచ్చు. ఈ పథకాన్ని అమలుపరిచే చర్యలన్నీ మా బుక్కరాయలు వారు సిద్ధం చేసుంచారు. వారితో మీరు కూడా చేయి కలిపితే బుక్కరాయలు వారికి మరింత బలం చేకూర్చిన వారవుతారు. ఇందుకు మీ సమ్మతిని తెలిపినట్టయితే మా మహారాజు ఎంతగానో సంతోషపడతారు అని వారు చెప్పింది విని బుక్కరాయలు అద్భుతమైన పథకానికి అక్కడున్న వారందరూ చప్పట్లు కొట్టి ఆ పథకానికి మద్దతు పలికారు. దాంతో ఆ దూతలు కూడా సంతోషపడి, మీరు వారితో చేతులు కలుపుటకు అంగీకారం తెలిపినందుకు బుక్కరాయలు వారు చాలా సంతోషపడతారు. బహమనీల నిర్మూలనకు బుక్కరాయలు వారితో కలిసి పనిచేయడం మీకు అంగీకారమే కదా ప్రభు?
కాపయను అడిగారు. ఇంత అద్భుతమైన పథకానికి అంగీకారం తెలుపకపోవడానికి నేనేమీ తెలివిలేనివాడిని కాదు. మీ బుక్కరాయలు వారి పథకం అత్యద్భుతమైనదే. వారితో చేతులు కలిపి బహమనీలకు వ్యతిరేకంగా పోరాటం చేయుటకు నా పూర్తి అంగీకారం, సహకారం కూడా ఉంటాయని మీ బుక్కరాయలు వారికి తెలియజేయండి అని కాపయ ఆ దూతలకు చెప్పేసరికి వారు మరింత ఆనందాన్ని పొంది, ఈ శుభవార్త వెంటనే మా బుక్కరాయలు మహారాజు వారికి తెలియజేస్తాం. ఈ విషయం తెలిస్తే మా రాయలవారు కూడా చాలా సంతోషిస్తారు. మేము చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి అని కాపయ నాయకుడి వద్ద సెలవు తీసుకుని ఆ దూతలు హంపీ నగరం వైపుకు వెళ్ళిపోయారు. ఆ సమావేశం అలా పూర్తవగానే ఆ గదికి కిటికీ అవతలి వైపున ఒక నీడ అక్కడ్నుంచి వేగంగా కదిలి వెళ్ళింది. అటువైపు వచ్చిన అలికిడి విని ప్రోలయ ఆ కిటికీ తలుపులు తెరిచి చుట్టూ చూశాడు. అక్కడ ఎవరూ లేరు. బయటకు వచ్చి కూడా చూశాడు. అక్కడ కూడా ఎవరూ కనబడకపోయేసరికి ప్రోలయ అనుమానంగానే మరొక పనిలో మునిగిపోయాడు. ఆ రోజు రాత్రి ఆ సమాచారం చెప్పవలసిన వారికి చెప్పడానికి ముందుగానే నిర్ణయించుకున్న స్థలానికి ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి వేగంగా గుర్రం మీద స్వారీ చేస్తూ దక్షిణ దిశగా వెళ్ళాడు. అలా చాలా దూరం వెళ్ళాక ఇంతకు ముందు కలుసుకున్న అడవిలోని రాతిపందిరి వద్దకు చేరుకున్నాడు. అక్కడ తన నుంచి సమాచారం తీసుకోవడానికి రావాల్సిన వ్యక్తి కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ సమాచారం అతడికి తెలియచేస్తే ఎక్కువ మొత్తంలో పారితోషికం లభిస్తుంది అని అతడి ఆశ. అవతలి ముసుగు వ్యక్తి రానే వచ్చాడు. వస్తూనే అతడిని చూసి, ప్రభు, ఈ లేఖలో మీకు అవసరమైన ఎంతో విలువైన సమాచారం ఉంది అని అతడికి బాగా మడత పెట్టిన ఒక వస్త్రపు లేఖను ఇచ్చి ఇంకా ఏదో మాట్లాడాలని చూస్తూ ఉండగా ఇంతలో వెనక నుండి, మర్యాదగా ఎక్కడివారు అక్కడే ఉండిపోండి, లేదా నా చేతిలో ఉన్న బాణానికి మీ ప్రాణాలు బలి ఇస్తాను అనే మాటలు వినబడటంతో ఓరుగల్లు నుంచి వచ్చిన ముసుగు వ్యక్తి నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడికి కాస్త దూరంగా ప్రోలయ, కాపయ, మరికొందరు సైనికులు వారి వైపు విల్లంబులు ఎక్కుపెట్టి కనబడ్డారు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా అటువైపు నుంచి వచ్చిన ముసుగు వ్యక్తి తన మొల నుంచి కత్తి తీసి ఓరుగల్లు నుంచి వచ్చిన ముసుగు వ్యక్తిని వెనుక నుండినే గొంతు కోసేశాడు. అప్పుడతడి తలమీద ఉన్న శాలువా వంటి ముసుగు తొలగిపోయింది. అతడు మరెవరో కాదు, కాపయకు వ్యక్తిగత సహాయకుడైన విజయుడు. ఎంతో విలువైన బహుమతి లభిస్తుందని ఆశించిన విజయుడి గొంతును తన రహస్యం బయటపడనిస్తాడేమో అని ఇన్నాళ్లూ తాను నమ్మిన వాడి గొంతు కోసి పడేయటంతో వెనక్కి తిరిగి ఇన్నాళ్లూ అతడికి రహస్యాలు అందించిన వాడి వైపు చూసి అతడి గొంతు గట్టిగా పట్టుకుని పిసికేయాలని చూశాడు. కాని అప్పటికే తెగిన గొంతు వల్ల ఊపిరందక అతడి రొమ్ము మీదుగా చేతుల నుంచి అలా నెమ్మదిగా కిందికి జారి పడిపోయాడు విజయుడు. దాంతో క్షణం ఆలస్యం చేయకుండా ప్రోలయ తన చేతిలో ఉన్న బాణాన్ని అవతలి నుంచి వచ్చిన ముసుగు వ్యక్తి వైపు వదిలాడు.
ఆ ముసుగు వ్యక్తి ఆ బాణం నుండి వెంట్రుకవాసిలో తప్పించుకుని అక్కడ్నుంచి పక్కకి దూకి తన వైపుకు దూసుకొచ్చిన ఇతర సైనికుల బాణాల నుంచి కూడా లాఘవంగా తప్పించుకుంటూ పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి దూరి అందరూ చూస్తుండగానే కనుమరుగయ్యాడు. దాంతో ప్రోలయ తన సైనికులతో వెళ్ళి అతడిని ప్రాణాలతో బంధించండి అని అరవటంతో అక్కడున్న సైనికుల్లో కొందరు కాపయ దగ్గర రక్షణగా ఉండిపోగా మిగిలిన వారు పారిపోయిన ముసుగు వ్యక్తిని బంధించడానికని అతడు వెళ్లిన పొదల వైపుకు పరిగెత్తుకుంటూ వెళ్లారు. కాపయ అప్పటికే కిందపడి ప్రాణాలు కోల్పోయిన విజయుడి దగ్గరకు వెళ్లి అతడి వద్ద మరేవైనా ఆధారాలు దొరుకుతాయేమో అని ఒళ్లంతా తడుముతూ, అదేమిటి ప్రోలా, వీడు నాకు నమ్మిన బంటుగా నా వ్యక్తిగత సహాయకుడిగా ఉంటూ నాకు ఇంత నమ్మకద్రోహం చేస్తాడనుకోలేదు అని చెప్పాడు. దానికి ప్రోలయ తప్పించుకున్న శత్రువు కనబడతాడేమో అని చుట్టూ కలయ చూస్తూ, నమ్మినవాడినే కదా ప్రభు నమ్మకద్రోహం చేయగలం, నమ్మనివాడిని మనమెలా మోసం చేస్తాం అన్నాడు. ఈలోపు కాపయకు విజయుడి బిగించి పట్టుకుని ఉన్న పిడికిలిలో వస్తువు ఒకటి చేతికి తగిలింది. దానిని చూడగానే కాపయకు కోపం తన్నుకొని వచ్చింది. బద్దలవుతున్న అగ్నిపర్వతాన్ని ఆపినట్టు కాపయ తన కోపాన్ని ముఖంలోనే అదిమి ఉంచి అతడికి దొరికిన వస్తువు అక్కడున్న వారి ఎవరికంటా పడకుండా నెమ్మదిగా తన జేబులోకి వేసుకుని పైకి లేచాడు. ఇంతలో తప్పించుకుని పారిపోయిన వాడి వెంట వెళ్లిన సైనికులు ఒట్టి చేతులతో తిరిగి వచ్చి, అతడు తప్పించుకుని పారిపోయాడు ప్రభు, అతన్ని పట్టుకోలేకపోయాము, క్షమించండి అని చెప్పారు. ఇంతమంది కలిసి ఒక్కణ్ణి పట్టుకోలేకపోయారా, సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి అంటూ ప్రోలయ వారి మీద చిరాకు చూపిస్తుంటే వారినేమి అనొద్దు అని కాపయ కళ్లతో సైగ చేయడంతో ప్రోలయ తన సైనికులను తిట్టడం ఆపేశాడు. తరువాత కాసేపటికి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.